నమస్తే, welcome to oka maata. అందమైన కృష్ణా తీరంలో ఆహ్లాదంగా సేద తీరాలని ఉందా? చుట్టూ కృష్ణమ్మ కెరటాలు, ఒకవైపు పక్షుల కిలకిల రావాలు, మనసును మైమరిచేలా ఉండాలని ఉందా? అయితే ఇది మీకోసమే. ఈ చక్కటి వీడియో చూసే ముందు ఒక మాటని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ధన్యవాదాలు.
భవానీ ఐలాండ్ vijaywadaలో కృష్ణమ్మ నది మధ్యలో ఓ అందమైన దీవి. vijaywada రైల్వే స్టేషన్ నుంచి 6 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక్కడికి రవాణా సౌకర్యం ఉంది. పున్నమి ఘాట్లో దిగి కృష్ణానది ఒడ్డున ఉండే టూరిజం బోటింగ్ ఆఫీస్లో టికెట్స్ తీసుకొని వెళ్ళవచ్చు. ఇక్కడ వసతి సౌకర్యాలు కూడా ఉన్నాయి. అలలపై సవ్వడి చేస్తూ బోట్ భవానీ ఐలాండ్ వైపు పరుగులు తీస్తుంది. అక్కడ ఐలాండ్లో దిగిన మరుక్షణం మనల్ని మనమే మర్చిపోతాం. అంత ప్రశాంతమైన వాతావరణం అక్కడ ఉంటుంది.
ఎత్తైన చెట్లు, గుబురు పొదలు, నడిస్తే కాళ్లకు నొప్పి తెలియనివ్వని పచ్చటి పచ్చిక, ఇలా ఎన్నెన్నో ప్రకృతి ఒడిలో మనం బయట ప్రపంచాన్ని మర్చిపోతాం.
భవానీ ద్వీపంలో ప్రశాంతంగా తిరుగుతూ అక్కడి రమణీయ ప్రకృతిని ఆస్వాదించవచ్చు. సరదాగా ఆడుతూ చిన్నపిల్లల్లా మారిపోవచ్చు. ఐలాండ్లో ఏర్పాటు చేసిన అనేక గేమింగ్ జోన్లలో ఆడుతూ సందడి చేయవచ్చు. స్పీడ్ బోట్ ఎక్కి రయ్యన కృష్ణానదిలో సాహసాలు కూడా చేయొచ్చు.
భవానీ ఐలాండ్లో ఉండేందుకు మంచి కాటేజెస్ ఉన్నాయి. అన్ని సదుపాయాలతో అందరికీ అందుబాటులో ఇక్కడి కాటేజెస్ ఉన్నాయి.
ఇక ఇక్కడ ఉండేందుకు మంచి కాటేజెస్ ఉన్నాయి. ప్రశాంతమైన ఇలాంటి వాతావరణంలో మనసు హాయిగా సేద తీరుతుంది. చుట్టూ పచ్చటి ప్రకృతి, సాయంత్రం అస్తమిస్తున్న సూర్యుడి కిరణాలు కృష్ణమ్మలో బంగారు వర్ణాలతో మనసుని హత్తుకుంటాయి. పిల్లల కోసం ఇక్కడ ప్రత్యేక ఆటల సదుపాయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ బస చేసే యాత్రికులకు మంచి రెస్టారెంట్ కూడా ఉంది. ధరలు అందుబాటులో ఉన్నాయి. వీకెండ్ని ఎంజాయ్ చేసే ప్రకృతి ప్రేమికులు అలాగే హనీమూన్ జంటలకు ఇది ఒక స్వర్గధామంలా ఉంటుంది.
కృష్ణమ్మ అలలపై అలా ప్రయాణం ఎంతో మధురమైన అనుభూతిని ఇస్తుంది. అప్పుడే ఒకరోజు గడిచిపోయిందా అన్న ఫీలింగ్ మనసులో ఓ మూల మెలక పెడుతుంది. భారంగా ఒడ్డుకు వచ్చి మరోసారి దూరంగా ఉన్న ఆ ఐలాండ్ని చూసి మళ్ళీ ఇంకోసారి వెళ్ళి మరింతసేపు గడపాలన్న కోరిక మైమరపిస్తోంది. ఇది ఇవాల్టి ఒక మాట ప్రయాణం. మరో ప్రయాణంలో మంచి ప్రదేశం కోసం తెస్తుంది ఒక మాట. అంతవరకు సెలవు. నమస్కారం.